అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఎప్పుడూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తుంటాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా గాజులు వేసుకుంటారు. అప్పుడే పుట్టిన ఆడపిల్లలకు నల్ల గాజులు వేయడం వల్ల దోషాలు ఇంకా దిష్టి తగలకుండా రక్షగా ఉంటాయని వేస్తుంటారు. అది మనందరికీ తెలిసిందే కదా. గాజులు అందానికే కాదండి, సౌభాగ్యానికి కూడా చిహ్నమని మనందరికీ తెలిసిందే. మరి అలాంటి గాజుల్ని మనం వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంకా గాజులు చిట్లినప్పుడు వాటిని ఏం చేయాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే కొన్ని కొన్ని పాయింట్స్ని మీరు మిస్ అవ్వచ్చు. ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోకి సంబంధించిన విషయం ప్రతి ఒక్క ఆడపిల్లకి, స్త్రీకి ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే షేర్ చేయండి, లేదంటే కనీసం చెప్పండి. పది మంది ఆడవాళ్ళకి మీ వంతుగా ఉపయోగపడేలా ఈ వీడియోకి మీరు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో మంచి మంచి భక్తి వీడియోస్, రెమెడీస్ చాలా ఉన్నాయండి. మీకు ఉపయోగపడతాయనిపించినా మన ముందు ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక మన విషయంలోకి వెళితే, ఈ రోజు వరకు కూడా మన పెద్దలు మన పురాణ గ్రంథాల్లోనూ జ్యోతిష్య గ్రంథాల్లోనూ గాజుల గురించి వర్ణన ఉందండి. గాజులను సుమంగళి తత్వంగా చెప్తారు. గాజులను ఎవరు ఎలా ధరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, మనం ఏం చేయాలి, ఏ రోజున గాజులు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలానే పగిలిన గాజుల్ని చిట్లిన గాజుల్ని ఎలా తీసి పక్కన పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా వీడియోలో మనం చూద్దామండి. ఆడపిల్లల్ని లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తారు కాబట్టి చేతి నిండా గాజులు వేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే అని మన పెద్దవాళ్ళు చాలా చెప్పుకొని మురిసిపోతుంటారు. అందుకే పుట్టినప్పటి నుంచి ఆడపిల్లలకు గాజులను అనేది ఒక అలవాటుగా చేస్తారండి. గాజులను పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారని ఒక నమ్మకం కూడా ఉంది. జీవితం చాలా విలువైందండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుందనే జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు వేసే ఆచారాన్ని అలవాటు చేశారని కూడా ఒక మాటగా కూడా చెప్తుంటారు. ఆడపిల్లలకు చాలా చిన్నతనం నుంచి గాజులు వాడకాన్ని అలవాటు చేస్తారండి. అయితే ఆడపిల్లలకైనా ఈ జాగ్రత్త అవసరం, మగవాడికి అవసరం లేదని మీకు అనుమానం రావచ్చు. ప్రజెంట్ ఉన్న ఆడవాళ్ళకి ఈ అనుమానం రావడంలో తప్పేం లేదండి. కానీ ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు స్త్రీని గృహలక్ష్మి అని గౌరవించారే కానీ మగవాళ్ళని గృహ విష్ణు అని గౌరవించినట్లుగా ఎక్కడ మీకు కనిపించదండి. అలానే మీరు ఎక్కడ కూడా వినుండరు. అందుకే ఇల్లాలను చూసి ఇంటిని చూడమన్నారు మన పెద్దలు. మగవాడు అంటే దుబ్రా మనిషి అయినా ఆ ఇంటి మన ఆడ మనిషి కనీసం కాస్త జాగ్రత్తగా ఉంటే ఆ ఇంట్లో ఏ లోటు ఉండదండి. అందుకే చిన్నతనం నుంచి ఆడపిల్లలకు జాగ్రత్తగా అలవాటు చేయడం కోసమే గాజులు వేసేవారు అనమాట. రెండు చేతుల నుండి గాజులు వేసుకొని పట్టు పరికిణి చక్కగా కట్టుకొని సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఆడపిల్ల నట్టింట్లో అటు ఇటు తిరుగుతుంటే చూడడానికి ఎంత బాగుంటుందండి. ఆ ఇంటికే కళ వచ్చేస్తుంది కదా. అందుకే ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలని కూడా చెప్తారు. గాజులను సుమంగళి తత్వంగా అమ్మవారి శక్తిగా చూస్తాము. ఇత్తడి, రాగి, స్టీల్ గాజులు అలానే ఫ్యాన్సీగా వేసుకుంటాం కదండి, అలాంటి గాజుల్ని సుమంగళ్ళు వేసుకోకూడదని చెప్తారు. అంటే మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే స్టీల్ గాజులు, ఫ్యాన్సీ గాజులు అలాంటి వాటిని వేసుకోకూడదని మన పెద్దలు అంటున్నారు. ముత్తైదువులు మట్టి గాజులు వేసుకోవాలని చెప్తారు. అలానే చిట్లిన గాజులు, గాజులు చిట్లు ఉంటాయి కదండి, వాటిని వేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారంటే ఆమెకున్న భర్త అలానే అన్నదమ్ములు ఎవరైతే మీ చుట్టూ కుటుంబ సభ్యులు ఉంటారో అప్పులు చేసి అప్పులు తీర్చలేని పరిస్థితితో ఇబ్బంది పడతారని చెప్తారనమాట. మీకు విచిత్రంగా అనిపించినా కానీ చిట్లిన గాజులు వేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారని మన శాస్త్రమే చెప్తుంది. అలానే మరో మాట అంటే గాజులు వేసుకునేటప్పుడు జుట్టు విరబోసుకుని గాజులు వేసుకోకూడదు. అంటే జడ లేకుండా జుట్టు విరబోసేసుకొని అట్లా గాజులు మనం వేసుకోకూడదు అనమాట. అలానే మంగళవారం రోజున కొత్త గాజులను మాత్రం అస్సలు వేసుకోకండి. గుమ్మం పైన అలానే గుమ్మం ముందు కూర్చొని అలా గాజులు వేసుకోవడం అలాంటి పనులు మాత్రం అస్సలు చేయకండి. దాంతో పాటుకునే సూర్యాస్తమ సమయంలోనూ అలానే సాయంత్రం సమయాల్లో కూడా గాజులు వేసుకోకూడదు. అలానే ఈ విషయం చాలామందికి తెలియదండి. అదేంటంటే గాజుల్ని మార్చుకోవాలనుకున్నప్పుడు మీ చేతికి ఎర్ర దారం కానీ లేదంటే పసుపు కలర్ దారం కానీ కట్టుకొని గాజులు తీసేసి అప్పుడు కొత్త గాజులు వేసుకోవాలండి. అంటే మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే గాజులు తీసేసినప్పుడు బోస్ చేతులు ఉండకూడదని అంటారండి. అందుకని దారం ముందు చుట్టుకొని ఆ తర్వాత మీరు గాజులు వేసుకొని తర్వాత మీరు దారం తీసేయచ్చు. వేసుకున్న తర్వాత దారాన్ని తీసేయాలన్నమాట. అంటే మన పెద్దలు ఏం చెప్పారంటే మొత్తం తీసేసి వేసుకోకూడదని అంటారండి. మీరు దారం అంటే మామూలుగా బట్టలు కుట్టే దారం ఉంటుంది కదండి, ఆ దారమైనా కనీసం కుట్టు కట్టుకోవచ్చు అనమాట. లేదంటే ఏదైనా ఒక పసుపు దారమైనా కట్టుకోవచ్చు. అలా దారాన్ని కట్టుకొని కొత్త గాజులు వేసుకొని ఆ తర్వాత ఆ దారాన్ని తీసేయాలి. ఇది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి. అలానే చాలామందికి కొన్ని అనుమానాలు ఉంటాయి, ఇవన్నీ పట్టించుకోవాలా అని అంటారు. పట్టించుకుంటే పట్టించుకోండి, లేదంటే వదిలేసేయండి. పెద్దలు చెప్పిన మాటలండి ఇవి. మన హిందూ ధర్మంలో ఆచార వ్యవహారాలు అన్నీ కూడా మన జీవితానికి సంబంధించిన విషయాలు. చాలా ఆరోగ్యకరమైన సూత్రాలను దాంట్లో మన జీవన విధానంగా మార్చారనమాట. చాలామందికి తెలియక దీంట్లో సైన్స్ ఉందా అంటారు, దాన్ని అర్థం చేసుకుంటే తెలుస్తుందండి. ప్రతిదీ ఏదైనా ఒక విషయాన్ని చెప్తున్నారంటే దాంట్లో ఉన్న శక్తి ఏంటని ఆలోచిస్తే సమస్యకు సమాధానం కనబడుతుంది. నేను చెప్పే విషయాలన్నీ మూఢనమ్మకాలుగా అనిపిస్తే కనుక మీరు వదిలేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఫాలో అయితే మంచిదనమాట. అలానే సుమంగళి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు గాజుల్ని తప్పకుండా తెచ్చుకోవాలండి. చాలామంది ఏమంటారంటే గాజులు ఉన్నాయిలే అవి ఎందుకులే అని అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడైనా పుట్టింటికి వెళ్తే కనుక తప్పకుండా గాజులు తెచ్చుకోండి. పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకోవడం వల్ల స్త్రీలకు ఆయువు అంటే ఆయుష్ పెరుగుతుందని చెప్తారు. అలానే పుట్టింటి వాళ్ళు కూడా ఈ మాటని, ఇప్పుడు నేను చెప్పిన మాటని తీసుకొని మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లకి చక్కగా ఒక నాలుగు గాజులు పెట్టి పంపించండి. ఈ విషయం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు కదండి, అందుకే చెప్తున్నాను.
ఎంత పేదంటి అన్నైనా చెల్లెల్ని చూడడానికి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడైనా ఓ పదో పరకో చేతిలో పెట్టి గాజులు వేయించుకోమని ఇస్తే ఆ చెల్లికి చాలా మంచి జరుగుతుందండి. అలానే మీ చేతికి వేసుకున్న గాజులను తీసి వేరొకరికి మాత్రం అస్సలు ఇవ్వకండి. అంటే ఏంటంటే మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళారు, వదిన ఒక నాలుగు గాజులు ఉంటివ్వు అంటే కనుక తీసి మాత్రం అస్సలు ఇవ్వకండి. మట్టు గాజుల వరకేనా లేదా బంగారు గాజులు ఇచ్చుకోవచ్చా అని మీకు అనుమానం రావచ్చండి. అది కూడా చెప్తాను. మీరు వేసుకున్నవి కాకుండా మామూలుగా పక్కన పెట్టినవి బంగారు గాజులు ఉంటే కనుక ఇచ్చుకోవచ్చు. అది కూడా మీకు తిరిగిస్తారని ఒక నమ్మకం ఉంటేనే ఇవ్వండి. ఏవైనా సరేనండి, చేతికి వేసుకున్న గాజులను మాత్రం వేరే వారికి ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల మీకు మానసిక ఇబ్బందులు వస్తాయి. అలాగే మీ దగ్గర ఉన్న అంటే వేరే ఏదైనా మట్టి కానీ స్పేర్ గాజులు ఉంటే కనుక అవి ఇచ్చుకోవచ్చండి. ఇకపోతే సంతానం కోసం ప్రయత్నించే ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెండి వజ్రం గాజులను వేసుకోకూడదండి. గర్భిణి అంటే మామూలుగా సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మామూలుగా బంగారపు గాజులు వేసుకోవచ్చు. కానీ బంగారపు గాజుల మీద వజ్రాలు పొదిగినవి, అలానే వెండి గాజులు అలాంటివి మాత్రం వేసుకోకూడదని మన శాస్త్రం చెప్తుందండి. ఇక పగిలిపోయిన గాజులు, మట్టి గాజుల గురించి కూడా మనం ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాము. పగిలిపోయాయని, చిట్లిపోయాయని, అలానే కలర్ మారిపోయాయని మార్చుకోవాలనుకున్నప్పుడు అలాంటి వాటిని మీరు ఏం చేస్తారంటే ఒక మూడు సార్లు ముద్దు పెట్టుకొని డస్ట్బిన్లో ఉన్న డబ్బాలో పారేయాలని చెప్తారండి. గాజుల్ని లక్ష్మీ కారకంగా చూస్తాం కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పారేయకండి వాటిని. మీకు కొంచెం వెరైటీగా అనిపిస్తుంది ఈ మాట, ఇలానే చేయాలని మన శాస్త్రం చెప్తుందండి. అలా మీరు మూడు సార్లు ముద్దు పెట్టుకొని పారేయండి. ఇంకా గాజులు మీరు వేసుకునేటప్పుడు మీరు తూర్పు ముఖంగా కూర్చొని గాజులు వేసుకోవాలి. అంటే మనం మన ముఖం వచ్చేసి తూర్పు వైపుగా ఉండాలి, అంతేకాని దక్షిణ వైపుగా కూర్చొని గాజులు వేసుకోకూడదు. అంటే దక్షిణం వైపు మన ముఖం పెట్టి గాజులు వేసుకోకూడదు, అది మంచిది కాదని చెప్తారండి. కొంతమంది కొత్తగా గాజులు వేసుకుంటుంటారు, వాటిని వాళ్ళకి వీళ్ళకి చుట్టాలకి నా గాజులు బాగున్నాయా చూడండి అని చూపిస్తారండి. అది తెలియక చాలామంది చేస్తారండి. ఇప్పటి వరకు చేసినా కానీ ఇక నుంచి మాత్రం అలా చూపించకండి. మీరు కొత్తగా గాజులు వేసుకున్నప్పుడు పక్కన వాళ్ళకి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి నా గాజులు ఎంత బాగున్నాయి చూడండి అని మాత్రం ఆ మాట మాత్రం అస్సలు అనకండి. ఇదొకటి మీరు గుర్తుంచుకోండి, మన పెద్దలు చెప్పిన మాట అనమాట ఇది. అలాగే మీ ఇంటికి వచ్చిన ఆడపడుచులకి, మీ ఇంటి ఆడపిల్లకి తప్పకుండా గాజులు ఇచ్చి పంపించండి. అందుకే మన ఆచారంలో పసుపు కుంకాలు పెట్టి తాంబూలం ఇచ్చి అలానే గాజులను కూడా కాస్త పెట్టి పంపిస్తారండి. కాబట్టి తప్పకుండా పెట్టి పంపించండి, మీ ఇంటి ఆడపిల్లలకి ఇస్తే చాలా మంచిది. ఇక మరో మాటకు వెళితే మనం మీకు రోడ్డు మీద పడి గాజులు కనిపించినా లేదంటే ఎక్కడైనా చెట్ల కింద గాజులు అలాంటివి ఏదైనా కనిపించినా కానీ తెచ్చుకోకండి, పొరపాటును కూడా తెచ్చుకొని వేసుకోకండి, అది మీకు మంచిది కాదు. కానీ గుళ్ళో ఇస్తారు కదండి గాజులు, అలాంటివి మాత్రం మీరు తెచ్చుకోండి. గుళ్ళో కంపల్సరీగా గాజులు ఇస్తే మాత్రం అస్సలు వద్దనకండి, తీసుకోండి. అది అమ్మవారి దగ్గర పెట్టి చక్కగా పూజించినవి కాబట్టి మంచి శక్తివంతంగా ఉంటే మనకు చాలా మంచి జరుగుతుందండి. కాబట్టి ఎవరైనా ఇస్తే కనుక చక్కగా తీసుకోండి, అంతేకాని చెట్టు కింద పడ్డాయనో లేదంటే రోడ్డు మీద పడ్డాయో అలాంటి గాజులు మాత్రం ఇంటికి తెచ్చుకొని మీరు అస్సలు మాత్రం వేసుకోకండి, మంచిది కాదు.
మనం గాజులు వేసుకోవడం వల్ల రక్త ప్రసరణ చాలా బాగుంటుందండి. ఎవరికైనా సరేనండి, ఆడవారికైనా మగవారికైనా. మగవారు అనుకోండి కడియాలు వేసుకోవడం తప్పు కాదండి, అది మన ధర్మం అనమాట. మన శరీరంలో రక్త ప్రసరణ సరిగ్గా జరగడానికి ఈ గాజులు ఉపయోగపడతాయన్నమాట. మట్టితో చేసిన గాజులు చాలా శ్రేష్టమైనవండి, లక్ష్మీ కారకము. అయితే ప్లాస్టిక్ గాజులు ఇంకా కెమికల్స్తో ఉన్న గాజులు మాత్రం వాడకండి, మంచిది కాదండి. ఎందుకంటే అవి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయన్నమాట. అందుకని వాటిని వాడకూడదని చెప్తారు. ఎవరైతే బొట్టు పెట్టుకొని గాజులు వేసుకుంటారో ఆ ఇంట్లో లేమనేది ఉండదు, లక్ష్మి ఎప్పుడూ ఉంటుందని అంటారండి. ఆయువుకు సంబంధించిన సమస్యలు రావని మన శాస్త్రమే చెప్తుంది. ఈ గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదండి, ఆడవాళ్ళకి కీడు జరగకుండా గాజులు రక్షగా ఉంటాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. గాజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన రంగు గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందండి. అవేంటంటే గ్రీన్ కలర్ గాజులు, పసుపు రంగు గాజులు, అలానే ఎరుపు రంగు గాజులు అండి. ఇవి వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ ఆడవాళ్ళు ఎప్పుడు కూడా అండి బ్లాక్ కలర్, అలానే బ్లూ కలర్, గ్రే కలర్ ఇలాంటి గాజులు మాత్రం అస్సలు వాడకండి, వేసుకోవద్దండి. మీరు ఈ కలర్ గాజులు వేసుకుంటే ఏవో ఒక సమస్యలు వస్తాయని మన శాస్త్రం చెప్తుంది. ఒకవేళ తెలియక మీరు ఇప్పటి వరకు వేసుకుంటే కనుక ఇక్కడ నుంచి మాత్రం వాటిని వాడడం మాత్రం మానేసేయండి. వాటికి బదులుగా రెడ్ కలర్, గ్రీన్ కలర్, అలానే ఎల్లో కలర్ ఈ గాజులు వేసుకోండి. అదిను ఎప్పుడు వేసుకోవాలంటే సోమవారము, బుధవారము, గురువారం ఈ మూడు రోజుల్లోనే మీ చేతుకున్న గాజులను మార్చండి. కానీ గాజుల్ని మార్చేటప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలనేది ఇంతకుముందే తెలుసుకున్నాం కదండి. ఆ విధంగా చక్కగా ఒక పసుపు దారం కట్టుకొని సోమవారం రోజు కానీ, లేదంటే బుధవారం రోజు, లేదంటే గురువారం రోజు, ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు చూసుకోండి. చక్కగా మీ చేతుకున్న గాజులు మార్చుకోండి. అప్పుడే మంచి అదృష్టం వస్తుందండి. మన పెద్దలు చెప్పిన దాన్ని మనం చేద్దామండి. ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం పాటిద్దాం. మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలానే పది మందికి ఉపయోగపడేలా ఒక షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా చూస్తుంటే ఇలాంటి మంచి మంచి భక్తి వీడియోస్ కోసం, రెమెడీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.